నమస్కారం. ఈరోజు లోపలి మనిషికి గురించి మాట్లాడుకోవడానికి ప్రజలతో ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు చాలా విషయాలు మాట్లాడుకోవాల్సినవి ఉన్నాయి, చాలా తర్కించుకోవాల్సింది ఉంది, విశ్లేషించుకోవాల్సింది ఉంది. ఈరోజు లోపల మనిషికి స్వాగతం.
మనిషి ఓ లోపలి మనిషి, ఎంత తేడా మీ ఇద్దరి.
నిజంగా చాలా వ్యత్యాసం ఉంది మనిషికి, మనిషి ఆలోచనలకి, వాటికి సంబంధించినంత వరకు. ఈ విషయాలను ఆలోచించాలి అని అంటే సహనం కావాలి, ఆలోచన కావాలి, నిబద్ధత కావాలి. తమ జీవితం పట్ల తమకు ఒక ఆసక్తి ఉండాలి, భవిష్యత్తు పట్ల ఒక ఆకాంక్ష ఉండాలి. నిజంగా ఈ తరంలో అది ఉందా? ఎముకలు కుళ్ళిన యువకుల్లారా చావండి అన్నాడు ఏనాడో శ్రీశ్రీ. ఈనాటి యువకులు నాయకత్వానికి మించి బానిసత్వానికి ఎక్కువ అలవాటు పడుతున్నారు అనిపిస్తుంది. అలాంటి బానిసత్వపు తత్వం గురించి ఒక ఆవిడ చాలా సీరియస్గా మాట్లాడింది. ఆ విషయం ఒకసారి చూద్దాం మనం.
అందరికీ నమస్తే అండి. కాంగ్రెస్ కానీ కారు గుర్తు కానీ బీజేపీ కానీ పిఏ గాన్లు ఉంటారు చూసారా, వాళ్ళకే చెప్తున్నా వీడియో ద్వారా. ఓన్లీ పిఏ గాన్లకే చెప్తున్నా, అన్ని పార్టీ వాళ్ళకి చెప్తున్నా. అరే నువ్వేస గెలవలే, నీ చెల్లేస గెలవలేదు, నీ అమ్మేస గెలవలేదు, నీ అక్కేస గెలవలేదు. ఇలా ప్రజలకు కష్టం వస్తే ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా ఒక ఎంపీని కలవాలన్నా ఎందుకు అడ్డుపడతారు మీరు? మీదే మీ గుద్దలు ఏమైనా వస్తున్నారా? మిమ్మల్ని మీద అడుగుతుర్రా, మీ పిల్లలది అడుగుతుర్రా, లేకపోతే మీ అమ్మలది అడుగుతుర్రా అపాయింట్మెంట్లు? ఎందుకురా మీదేం వస్తుందిరా? ఇలా మీరు వేసిన నాలుగోట్లతో గెలిచిరారా? ఒక కాన్సెన్స్కి ఎమ్మెల్యే ఎందుకుర్రా పీకనికుండా? ఎందుకుండ్రా ఎమ్మెల్యే అయ్యి? కష్టం వస్తే చెప్పుకోనికనే కదరా ఎమ్మెల్యే ఉంది, ఎంపీ ఉన్న దేనికిరా? వాళ్ళ పర్సనల్ పనికి చేసుకోనికే ఇవాళ ఓట్లేసి గెలిపించిరారా? ఓన్లీ పిఏ గార్లకే చెప్తున్నా నేను. ఒక కాన్సెన్స్లో ఒక ఎమ్మెల్యే ఉన్నా ఒక కార్పొరేటర్ ఉన్నా దేనికి పీకనికుర్రా? జబ్బలగేసుకొని తిరగనికుర్రా? పైసలు సంపాదించుకొని ప్రజలు గెలిపించుకురారా? ఎందుకురా మీదేం వస్తుందిరా? ఎడమకాలు చెప్పు పీతులు అద్దు కొట్టాలి ముండా కొడుకులని. ఎందుకురా కలవనియర్ మీరేంద్రా? దేవుడు వరం ఇచ్చిన పూజారడ్డు పడ్డట్టు మీదెందుకు వస్తుందిరా? ఒక కాన్సెన్స్ లో ఒక ఎమ్మెల్యే ఉండంటే మనకి కష్టం వస్తే నెరవేర్చనికరా వాడిని గెలిపించింది. నువ్వు వేసిన ఓట్లతో గెలిచిందా? సార్ చాలా బిజీ. ఎందుకు ప్రజల కోసం కష్టపడినోడు బిజీ ఉంటేంది, లేకపోతే ఆగులో పోతేంది?
పిఏగాన్లని అసలు నడి రోడ్డు మీద బట్టలు ఇప్పి తలగబెట్టిన పాపం దాకా. మీదేం వస్తుందిరా? ఒక మనిషికి ఇది నా వల్ల కాదు, ఇది ఎమ్మెల్యే వల్ల అవుతుంది, ఎంపీ వల్ల అవుతుంది అనిపించినప్పుడే కదరా పోతారు. అపాయింట్మెంట్లు వెనక మీదేం వస్తుందిరా? ప్రజలు ప్రజలు ఎందుకు ఎందుకు వీడు న్యాయం చేశాడని లంజవడుకులారా ఇప్పుడు ఈ వీడియో ద్వారా చెప్తున్నా, మీ వల్లనే రా వాళ్ళు ఓడిపోయేది. ఓన్లీ ప్రతి పార్టీ వాళ్ళకి చెప్తున్నా నేను. మా కాంగ్రెస్ పార్టీలో పోంగానే ఇస్తారు అపాయింట్మెంట్లు అంటే లౌడ్ ఎవ్వడు ఇయ్యడు. ఏ పార్టీలో అయినా సరే మీరు చేయబట్టి ఓడిపోతుర్రా, మీరు చేయబట్టి అపాయింట్మెంట్లు ఇవ్వక ప్రజలకు నమ్మకం పోయి వాని మీద నమ్మకం పోయి వాడు మీ వల్ల నష్టపోతుండే ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ. మీరు బతుకుతారు, నువ్వు నీ పిల్లలు నీ పిల్లలు బతుకుతారు. కానీ వాడు కోట్లలో అప్పు తెచ్చుకొని నేను ఎమ్మెల్యేగా గెలుస్తాను ఆశపడతాడు కదా, వాడు సంకనాకి మూడు చీరల నీళ్ళు తాగుతాడు. లంజోడుకులారా పాకిస్తాన్ నమ్మాలి కానీ పిఏ గాళ్ళని నమ్మకూడదు. మీకే చెప్తున్నారా నేను ఈ వీడియో ద్వారా. ప్రపంచంలో మీ అంత దళిద్రులు, మీ అంత నీచులు, మీ అంత నికృష్టులు ఎవరు ఉండరు. అరే ప్రపంచం అంతా ఒక సీఎం చెప్తే ఒక సీఎం చెప్తే అయిపోతారు, కానీ మీరు చెప్తే సీఎంఏ అయిపోతాడు. మీరు చెప్తే సీఎంఏ అయిపోతారు. అంత రుబాబు అంత అదిరా మీకు. నా నేను కానీ ఒకవేళ సీఎం అయితే పిఏ గాళ్ళని బట్టలు ఇప్పి నడి రోడ్డు మీద తలగబెడతాను నేను. మీరు చేయబట్టే కదరా ఓడిపోయేది వాళ్ళు. చెత్త ముండగొడుకులారా అపాయింట్మెంట్లు ఒక్కసారి కాకపోయినా ఒక్కసారి ఇస్తందుకు ఏముడుతుందిరా? పార్టీ కోసం కష్టపడ్డారా. ప్రతి పార్టీలో టీఆర్ఎస్ లో ఉన్నారు, కాంగ్రెస్ లో ప్రతి పార్టీలో ఉన్నారు. మీరేం వస్తుందిరా?
వినడానికి భాష కొంచెం కటువుగా ఉన్నా నిజంగా పిఏలు ఓఎస్డీల రాజ్యమే ఈ మధ్య నడుస్తోంది అనడానికి కొన్ని సంఘటనలు మన కళ్ళ ముందుకు వచ్చాయి. అది కూడా ముఖ్యమంత్రి పైన అదే మంత్రివర్గంలో ఉన్న ఒక మంత్రి కుమార్తె మంత్రి కుమార్తె వేసిన నిందలు, స్ట్రైట్ అవే క్వశ్చన్స్, ఇవి ఒక రకంగా మన వ్యవస్థ పైన మనకే ఒక అనుమానాన్ని, ఒక అవిశ్వాసాన్ని కలగజేస్తున్నాయి. ఒకసారి కొండా సుస్మిత ఏం మాట్లాడిందో వినండి, గుర్తు చేసుకోండి ఒకసారి.
మమ్మల్ని ఏడిపిస్తాను, మరి మేము ఏం చేయాలని అడగాలనా? మరి ఏం అడగాలనా? లేకపోతే రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకోవాలనా? కాళ్ళు పట్టుకొని ఈ సటి మాటలు మాట్లాడకండి అని మా అమ్మకి నేను చెప్పాలనా? ఏం చెప్పాలండి? చాలా బాధాకరంగా ఉందండి నేను మాట్లాడడానికి. ఇట్లాంటి మాటలు మాట్లాడడానికి నేను నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే మా అమ్మ ఫైర్ బ్రాండ్ అండి. ఫైర్ బ్రాండ్ అయ్యి ఉండి ఇవాళ తను ఎన్ని ఎన్నిసార్లు కంటతడి పెట్టిందో నాకు తెలుసు, డాటర్ గా నాకు తెలుసు. ఎందుకమ్మా ఫైల్ ఇయ్యవు అని నేను పోనమ్మా, నా ఫైల్ ఇయ్యలేను, ఆయన దగ్గర పోతే ఇటు ఎట్లా పడితే అట్లా మాట్లాడతాడు అని ఉన్న మాటలు ఉన్నాయి.
ఎవరు మేడం ఆయన అంటే ఎవరు ఏమంటున్నారు?
రేవంత్ రెడ్డి అండి ఏది పడితే మాట్లాడతాడండి ఆయన. అమ్మ మా అమ్మతోని అసలు ఆయన చక్కగా మాట్లాడిందే ఉండదు. ఇష్టం ఉన్నప్పుడు అండి. అంటే బీసీలు అంటే అంత చులకని భావం ఎందుకండి?
ఒక మీటింగ్ జరిగిందండి ఢిల్లీలో. ఇది ఇప్పటివరకు బయటికి రాలేదు, నేను ఇవాళ చెప్పదలుచుకున్నా. ఢిల్లీలో అందరు అందరూ ఖర్గే గారు ఉన్నారు, అందరు మీటింగ్ జరుగుతున్నప్పుడు ఆ అందరు మంత్రులు ఉన్నారు, సీఎం ఉన్నారు, ఖర్గే ఉన్నారు, అందరు ఉన్నప్పుడు ఆ మా అమ్మ ఏం మాట్లాడింది అని అంటే, కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది, ఆ పిఏ మీకు అందజేస్తున్నారో లేదా మాకు తెలియట్లేదు అన్న విషయం మాట్లాడగానే వెంటనే రేవంత్ రెడ్డి పక్కనున్న ఖర్గేకి హిందీలో, ఇగో ఇందుకే ఈమె ఈమె ఇందుకే ఇంటికి రానియా, ఏమనంటే ఏదో ఒకటి చెప్తుంది, ఓ పది పిటిషన్లు పట్టుకొని వస్తుంది, పది పనులు పట్టుకొని వస్తుంది, ఈ పని చేయంటది, ఆ పని చేయంటది, ఈ పని చేయంటది. మరి ఏడికి పోవాలండి? పని చేయొద్దా? ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని చేయొద్దా? మా అమ్మ ఆ రోజు ఏడ్చిందండి. ఆ రోజు ఢిల్లీలో ఏడుస్తున్న అప్పటికప్పుడు పోయినా ఢిల్లీకి ఫోన్ చేసి ఏడుస్తే అప్పటికప్పుడు పోయినా. ఇప్పుడు జ్యోతి ఎవరున్నారు అక్కడ? జ్యోతి అది పిలిపిస్తారు. జ్యోతి ఆ రోజు ఢిల్లీలో అమ్మ ఏడ్చిందా? దేని గురించి ఏడ్చింది?
సీఎం గారు ఏదో అన్నారని.
ఏడ్చిందా? ఎందుకు?
ఏమన్నారు? ఏమని చెప్పాను? ఏమని చెప్పాను?
ఏమని చెప్పింది చెప్పు.
అంటే పేపర్స్ తీసుకెళ్తే పని చేయట్లేరు, పట్టించుకోవట్లేరు అది అని.
చెప్పర్లేదు.
ఇది గట్టిగా చెప్పమ్మా.
గట్టి గట్టి చెప్పు, ఇంకా గట్టి చెప్పు.
కొంచెం లౌడ్గా చెప్పండి.
అంటే మా మేడం గారు పేపర్స్ అవి తీసుకెళ్తారు కదండి, అంటే పిటిషన్స్ తీసుకెళ్తారు కదా, పట్టించుకోరు, కొంచెం పట్టించుకోక
ఏం జరిగింది, ఏమైంది?
నేను అందుకనే పట్టించుకోను అని గట్టిగా హార్ష్ గా మాట్లాడిండేమో.
మాట్లాడతారు. హార్ష్గా మాట్లాడారు.
తర్వాత ఏడుసి డాలీ శర్మ గారు కూడా వచ్చారు కదా, డాలీ శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని మా అమ్మని అది చేసి వెళ్ళారండి. డాలీ శర్మ వచ్చి కాసేపు కూర్చొని తన్ని అది చేసి వెళ్ళారు.
ఫైనల్ గా ఇప్పుడు జరుగుతున్న పరిణామాల్లో మీరు ఏమని చెప్తారు మరి?
బీసీలను తొక్కుతున్నారండి, బీసీ లీడర్లని మా నాన్నని మా అమ్మని తొక్కడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్తున్నారు, ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్పి వెంటి పిచ్చర్లను అంటగడుతున్నారు. ఈ అంటగట్టుడు ఏదో మా నాన్నకి ఆర్మ్స్ ఆర్మ్స్ యాక్ట్ కింద మా నాన్నని తీసుకొద్దామని ట్రై చేస్తున్నారు నాకు డౌట్. ఆ డౌట్ లో మాత్రం మా నాన్నకి కానీ మా అమ్మకి కానీ ఎటువంటి హాని చేసినా మాత్రం దానికి పూర్తి.
ఒక మంత్రి కుమార్తె ముఖ్యమంత్రి పైన ఆరోపణలు, వాళ్ళ అమ్మ గురించి వాళ్ళ నాన్న గురించి కుట్రలు జరుగుతున్నాయనే ఒక నెపం, అది కూడా రాష్ట్రాన్ని పాలిస్తున్న మంత్రులు, సహచర మంత్రులు కుట్రలు చేస్తున్నారని. ఈ కుట్రలు, ఈ ఆరోపణల నేపథ్యంలో చాలా విషయాలు బయటకు వచ్చాయి. చాలా వారికి సంబంధించిన స్కామ్లు లేదా ల్యాబీయింగ్లు, వారి అవినీతికి సంబంధించిన విషయాలు ఒకరిపైన ఒకరు చాలా రుజువులతో సహా మాట్లాడుకున్నారు. డెబ్బై కోట్ల స్కామ్ అన్నారు, మేడారం పనులు అన్నారు. అయినా కూడా మనకు ప్రజలకు బుర్రలో ఆలోచన పుట్టదు. కానీ కొందరికి ఉంటుంది ఆలోచన, ఎలా ఉంటుంది అని అంటే, అందుకే నన్ను బానిస బతుకులు బతుకుతున్నామా అని చెప్పని. సమస్యల గురించి మాట్లాడము, వ్యవస్థలో ఉన్న లోపాల గురించి ప్రభుత్వాలని నిలదీయలేం. కానీ మనకి ఎవరైతే నాయకులు నాయకులుగా మనం ఫాలో అవుతున్నాం అనుకుంటామో వారి గురించి మాత్రం కులం కాడేసుకుని వచ్చేస్తాం. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
మరి టీవీలో మంత్రి గారు konda surekha గారి మీద వస్తున్నటువంటి ఆరోపణలు, వారి కూతురు సుస్మితా పటేల్ గారు చేసినటువంటి వ్యాఖ్యల పట్ల పలు సోషల్ మీడియాలలో మరి బీసీ నాయకులకు యాంటీగా వివిధ ఛానళ్ళు, రెడ్ల కర్మ ఛానళ్ళు పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ గతంలో చాలా సందర్భాల్లో చెప్పుకుంటూ నచ్చినాం, బీసీ నాయకులను టార్గెట్ చేస్తూ తెలంగాణ ప్రభుత్వంలో నాయకులను ఎమ్మెల్యేలను కానీ మంత్రులను కానీ టార్గెట్ చేస్తూ కొంతమంది సొంత పార్టీలో ఉన్నటువంటి కొంతమంది రెడ్ల సామాజిక వర్గం చెందిన నాయకులు బీసీలను అణగదొక్కుతూ ఉన్నారు. ఇవాళ సిగ్గు శరం ఉండాలి కొంచెమైనా కూడా. ఏకైక బీసీ మహిళా మంత్రి ఉంటే ఆమెను ఓర్వలేక గిన్ని కుట్రలా, గిన్ని గింత అరాచకం ఉంటుంది ఎక్కడన్నా? తస్మత్ జాగ్రత్త. ఇవాళ ఒకటి చెప్తా ఉన్నాం, మంత్రి konda surekha గారి మీద తప్పుడు ఆరోపణలు చేసినా, సురేఖ గారిని టార్గెట్ చేసినా రాష్ట్రం మొత్తం అగ్ని మొత్తం బీసీ సంఘాలు వేదికగా ఏర్పడి మరి ఈ రోడ్లు రాస్తారోకోలు చేయక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఒక పక్క మీ అధిష్టానం బీసీల వైపు ఉన్నామని చెప్పి వాళ్ళు ఒక పక్క చెప్తా ఉంటే, రాహుల్ గాంధీ గారు స్వయంగా బీసీ నాయకత్వాన్ని పెంపొంది ఆయన దిక్కు చెప్తా అంటే మళ్ళా రాష్ట్రానికి వచ్చే వరకు ఈ బీసీ నాయకులు లేనితోటి ఇప్పుడు ఓఎస్డి సుమంత్ కున్ను మేడంకు సంబంధం లేదు. కొన్ని ఆల్రెడీ మంత్రి పదవి పోయిందని కొంతమంది వార్తలు రాస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా దయచేసి కొన్ని కమ్మ ఛానళ్లకు రెడ్ల ఛానల్ చెప్తా ఉన్నాం. ఇవాళ మంత్రి పదవి కూడా ఎక్కడికి పోదు. బీసీ నాయకులకు ఇలా ఉన్న సమాచారం ఉన్నంత స్థాయిలో సురేఖ గారు ఉంటారు. మరి తప్పుడు ఆరోపణలు మానుకొని సమాజంలో ముందుకు పోయే దిశగా అందరూ కూడా పనిచేయాలి. ఇంకొక విషయం కూడా చెప్తాను, వరంగల్ జిల్లాలో ముఖ్యంగా వరంగల్ జిల్లా నుంచే ఇది ఒకటి కుట్ర అనేది స్టార్ట్ అయింది. ఎవరు దీంట్లో కుట్ర బాగులం ఇల్లు త్వరలో మేము కూడా మరి వాళ్ళ ఇళ్లలో బైకాట్ చేస్తాం, వాళ్ళ ఇంటి ముందు ధర్నాలు చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ, బీసీ నాయకులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల జోలికి వస్తే ఖబర్దార్ అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ.
అవినీతిని అరికట్టడానికి, అవినీతిని దాచిపెట్టడానికి కులం బలం సరిపోతుందా? అధికారానికి కులం బలం సరిపోతుందా? వ్యవస్థ తీరు మారడానికి కులం కొట్లాటలు ఊతమవుతాయా? ఆలోచించాల్సింది ఎవరు? ఎవరి కొమ్మని ఎవరికి వారే నవ్వు నవ్వు ఎవరి కొమ్మని ఎవరికి వారే నరుక్కుంటున్నారు కదా. ఆవేశంతోటో ఆలోచనతోటో ఒక అంధకారంగా వ్యవహరిస్తున్న వారిని చూస్తే నోటి మాటలు తడబడుతున్నాయి. నిజంగా చాలా సీరియస్గా చాలా పరుషంగా మాట్లాడాలనుంది, కానీ మాటలు అదుపు చేసుకోవాల్సి వస్తుంది. పోనీ వీరు ఫాలోవర్సు ఇలా ఉంది అని అనుకుంటే రాష్ట్రానికి నాయకుడు ఏమంటున్నాడో చూడండి. రాష్ట్రపు నాయకుడే ఈ రకంగా మాట్లాడితే అసలు ఎవరిని నమ్మాలి? అసలు గౌరవం కలుగుతుందా ప్రభుత్వం పైన, ప్రజల పైన, ప్రజలకు సంబంధించిన భవిష్యత్తు పైన ఒక నమ్మకం కలుగుతుందా?
మన స్వయాన మన ముఖ్యమంత్రి గారే మాట్లాడుతున్నారు. కానీ ఆయన అన్యాపదేశంగా వైరి వర్గాన్ని గురించి అంటున్నారు, కానీ అది తమ వర్గానికి సంబంధించి అని వైరి వర్గం ప్రచారం చేసుకుంటుంది. ఏది ఏమైనా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నోటి వెంట వచ్చిన ఈ మాటలు వినండి.
వాళ్లకు వాళ్ళే ఇవాళ పేపర్లలో టీవీలలో మేం చెప్పుడు ఇడిచిపెట్టండి, కుటుంబ సభ్యులే చెప్తున్నారు ఏం జరిగిందో, ఏ రకంగా దోపిడీ జరిగిందో, ఏ రకంగా అవినీతికి పాల్పడ్డారో, ఏ రకంగా కుటుంబ పంచాయతీలు ఈరోజు పక్కున పగులుతున్నాయో, పాపాలు పుట్ట పగులుతుందో మీరు అందరు కళ్ళతో చూస్తారు.
దోపిడీలు జరిగినాయని స్వయానా ముఖ్యమంత్రి గారే మాట్లాడుతున్నారు, ప్రస్తావిస్తున్నారు. ఎవరి వల్ల ఎవరిని అంటే ఎత్తిపొడుపు రాజకీయాలు, ఎత్తిపొడుపు తప్పించే ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే నాయకుడు ఎవరున్నారు? ప్రతిపక్షంలో ఉంటే అధికార పక్షాన్ని, అధికార పక్షంలో ఉంటే ప్రతిపక్షాన్ని ఒకరినొకరు దూషించుకునే క్రమంలో వారికి సంబంధించిన లుకలుకల్ని బయట పెట్టుకునే ఒక ప్రయత్నం. పోనీ తిట్టుకున్న వాళ్ళు సవ్యంగా ఉన్నారా? పోనీ ఆ రకంగా అదే అదే ధోరణిలో ఉన్నారా అంటే లేదు లేదు. రాజకీయ క్రీడ మరో రకంగా ఉంటుంది. అర్థం చేసుకోలేని ప్రజలే పిచ్చివాళ్ళు అనడానికి మీకు ఒక వీడియో చూపించబోతున్నాను. ఇంత బాగా తిట్టుకున్నారు, ఇంత బాగా ఆరోపణలు చేస్తున్నారు, ఇంత అన్యాపదేశంగా వ్యంగ్యంగా మాట్లాడుకున్నారా? ఈ వీడియో చూసి జనం పిచ్చివాళ్ళ, తెలివైన వాళ్ళ, బానిసల నిర్ణయించుకోండి. సంధి కుదిరింది. సీఎం అనుచరుడు రోహన్ రెడ్డి ద్వారా అవినీతి జరుగుతోంది, అతనికి సంబంధించిన తెరచాటు వ్యవహారాలు కొండా సురేఖకి వీరికి మధ్య ఒక వైరం తెచ్చింది అని రకరకాల చర్చలు జరిగాయి. వెంటనే పిసిసి ప్రెసిడెంట్ వీళ్ళందరూ కూడా రంగంలోకి దిగారు. మళ్ళీ ఉప ఉప ముఖ్యమంత్రి సమక్షంలో స్వయాన ముఖ్యమంత్రి గారు శాలువా కప్పించేసుకుని సమాజానికి ఒక శాంతి సందేశాన్ని పంపించేశారు. దీన్ని మనం నమ్మాలి. అంటే ఊళ్ళు ఊళ్ళు పంచుకున్న రాబందు కుందేలు వేషం వేస్తుందా? ఆలోచించండి ఒకసారి. ఇంత సాత్వికంగా ఉందా ప్రభుత్వం? పోనీ ఇంత సాత్వికంగా ఉంది అని అనుకుంటే ఒక సీనియర్ నాయకుడు ఏం మాట్లాడుతున్నాడు అనేది మనం ఆలోచించాల్సిన విషయం. ఒకసారి ఈయన దశాబ్దాలుగా కాంగ్రెస్లో ఉన్న నాయకుడు జీవన్ రెడ్డి గారు, ఆయన ఏం మాట్లాడుతున్నారో వినండి. కాంగ్రెస్లో ఎన్ని రకాల లుకలుకలు ఉన్నాయి, ఎన్ని రకాల గొడవలు ఉన్నాయి, ఎంత ఇదిగా అభాస పాలవుతున్నారు అనడానికి ఈ మధ్యకాలంలో జరిగిన చాలా అంశాలు ఉన్నాయి. కాకపోతే ఒక సీనియర్ నాయకుడి నోటి వెంట వచ్చే మాటలు మనకి చాలా అవసరం, వినాలి.
మనం పట్టదారులు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి మనం పట్టదారులు అని చెప్పంటూ నేను. ఆడు బతుకుదెరువు కోసం వచ్చిన్నాడు. ఆ ఫలాలు ఎవరు అనుభవించాలి?
కష్టపడ్డ కార్యకర్త అనుభవించాలి.
వాడేవాడు సార్ అంటున్నా. పదేళ్ళు ఏదైతే మమ్మల్ని అరిగోత పెట్టుకుని ఏదైతుందో, ఇవాళ మళ్ళీ ఏదైతున్నదో మళ్ళీ మాది పెత్తనం చేస్తా. అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ అంటున్నా. అభివృద్ధి కాంగ్రెస్ వాడు చెప్తారు, మీరు అభివృద్ధి చేయరా, మీరు మంజూరు చేయరా, మీరు అట్లయితే సిద్ధాంతం పెట్టుకున్నారా? ఓన్లీ పార్టీ ఫిరాయింపుదారు చెప్తే నేను పని చేస్తా అని చెప్పని పెట్టండి, బోర్డు పెట్టండి. పార్టీ ఫిరాయింపుదారులకి అవకాశం ప్రతిపాదన. అట్లయినా కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నది ప్రభుత్వం. కాదు సార్, రాజకీయ క్లారిటీ ఉండాలి. ఇప్పుడు మనం యుద్ధం చేస్తుంటే మనం ఎవరితో యుద్ధం చేస్తున్నాం అనేది క్లారిటీ ఉండాలి, ఉండదు సార్. మనం ఏ పక్షం ఉన్నాం? మనం శత్రుపక్షం వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్లం పెట్టి కొడుతుంటే ఏమైనా ఎక్కడికి వెళ్ళి కొట్లాడతాం? ఏముందని కొట్లాడతాం? మనం మన ప్రత్యర్థి వచ్చి మన పక్కన దొచ్చి ఏదైతుందో పక్కన బల్లెం పెట్టి కొడుతుంటే నువ్వు ఎట్లా ఎవరి మీద కొట్లాడతావు? అభివృద్ధి అంటే ఏంది? మీరు పార్టీ ఫిరాయించిన చెప్తే అభివృద్ధి చేస్తాం తప్ప మీరు చెప్తే చేయరా? అంటే మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదా సార్ మాకు? కాంగ్రెస్ లో తెలివి లేదు రాజ్యం ఎట్లా చేయాలను, కాంగ్రెస్ లో తెలివి లేదు సార్ రాజ్యం ఎట్లా చేయాలను. మాకు ఎట్లా పొట్ట నింపుకోవాలో మాకు తెలియదు సార్ అంటూ నేను. ఇప్పుడు మొత్తం జగిత్యాల నియోజకవర్గం ఏదైతుందో వాడు ఒకడు బిల్డర్, అదేంటి builders private limited,
Gauri
Gauri Shankar infra builders private limited,
వంద కోట్ల వరకు.
Gauri Shankar infra builders private limited వాడు పొట్ట నింపాలి. వాడు ఎవడు సార్ అడుగుతున్నాను, దయచేసి ఒక్కటి ఒకటి పెట్టండి. Who is this Gauri Shankar infra builders private limited?
మున్సిపాలిటీలో వర్క్ వచ్చినా వాడే చేయాలి, వాటర్ వర్క్స్ వర్క్ వచ్చినా వాడే చేయాలి, గోదాం వచ్చినా వాడే చేయాలి. ఏం సార్ మరి చేసుకోవాలి బతకని, మనకి ఆశ ఎక్కున్నట్టు బతకని సార్. కనీసం మా రాజకీయ హక్కులు మేము అడిగి మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్. మేము అడిగి మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం. మా నాలుగు దశాబ్దాల పోరాటాల ఫలితం సార్ ఇది అంటున్నాను నేను.
ఇది తేలిపోతుంది సార్, ఇక
ఇది మా నాలుగు దశాబ్దాల పోరాట ఫలితం సార్ అంటున్నాను నేను.
తేలిపోతుంది సార్. వారం పది రోజులు తేలిపోతుంది. ఎలక్షన్ డిక్లేర్ చేయగానే ఇటు ప్రభుత్వ పార్టీ ఏం నిర్ణయం తీసుకుంటుంది,
కానీ మనిషిని ఏదైతుందో మానసికంగా హింసించద్దు సార్.
ఇవి ఎవరు
మమ్మల్ని మీరు మానసికంగా హింసిస్తున్నారు.
ఎవరైతే నిర్ణయించుకో ఆ పా ఎవరైతే నిర్ణయించుకో ఆ పాపం వాళ్ళ దక్కుతుంది సార్.
కాదని ఒకటికే కథం చేసి సార్ అంటున్నాను. ఎవరు నిర్ణయం తీసుకున్నది కాదు.
మీ పాపం మీ పార్టీ అభిమానం కూడా పోదు.
మీ ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ మీద మీకు విశ్వాసం లేదు,
ఎందుకంటే సార్
మనకి ఎంత కనబడుతుంది? మీ ఇరవై మంది సభ్యులు ఎక్కువ ఉన్నారు సార్ అధికంగా. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ కును బీఆర్ఎస్ మధ్య వ్యత్యాసం ఏదైతున్నదో ప్రతిపక్షాల మన మధ్య ఇరవై ఇరవై సంఖ్య ఉంది సార్ అంటూ నేను. ఎంఐఎం కూడా ఇండిపెండెంట్ పక్కన పెట్టండి, మన పార్టీని మనం చక్కగా చూసుకోకుండా నేను వాడు తీసుకెళ్ళి పక్కన పెట్టుకుంటే వీడు ఏమైనా మంచిదంటే ఏమైనా కాంగ్రెస్ వాడిని మీరు అది చేస్తాను కదా సార్, నాకు అర్థం కాదు.
సార్ ఢిల్లీలో కూడా ఈ విషయం చెప్పింది కదా సార్, కేసీ వేణుగోపాల్ ఇన్ఛార్జ్ జనరల్ కూడా ఈ విషయం చెప్పింది. పార్టీ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అనే విషయంలో మన
అరే గంగ నువ్వే నేను నన్ను చేసింది ఇట్లా.
శ్రీధర్ బాబు గారు
ನಾನು సత్యం చెప్తున్నా, ఇవాళ నేను మానసిక హింస గురి కావడానికి కారణం ప్రధానంగా శ్రీధర్ బాబు గారు ఓ లక్ష రూపాయలు ఇస్తారు చెప్పండి. ప్రాణం చెప్తున్నాను, నాకు ఆనాడు తెలిపిస్తుండే ఒట్టి నన్ను ఏదైతుందో ఆ మేకలుగా ఇట్లా బలిచ్చినట్టు ఇచ్చినట్టుండే.
అదే మన మనకి కాదు సార్, ఇరవై సార్ పార్టీ కలిసి పని చేసినాం కాబట్టి మీరు మీకు నాకు మీకు దుఃఖం జరగద్దని మేము అన్నాం కదా సార్.
మరి ఏమైంది?
వాళ్ళు పెద్దోళ్ళు అనేటోళ్ళు జడ్జిమెంట్ చేస్తున్నారు
ఏమైంది అంటున్నా, ఏమైంది అంటున్నా. యాభై సంవత్సర కాలమే కాదు సార్.
సార్. స్థానిక ఎన్నికలు
నేనేమంటా, నా కొరకు అడుగుతాను, నాకే పదవి అక్కర్లేదు నాకు.
లేదు సార్, మీ గురించే
కాదే, దయచేసి నాకే పదవి అక్కర్లేదు.
లేదు సార్, మీ గురించి
నేను మొన్న చెప్పిన మా ఊరకు నాకు కావాలని పది ఒక ఇరవై నాలుగు గంటలు పట్టుకొస్తా అని చెప్పి నేను ఇరవై నాలుగు గంటలు బుక్ ఎత్తే ఎక్కేస్తా అని చెప్పి నేను.
అవును సార్.
నాకు కాదే నా కార్యకర్త.
అంతర్గతంగా ఇన్ని కొట్లాటలు, ఇన్ని విభేదాలు, ఇన్ని రకాల సమస్యలతో ప్రభుత్వం ప్రజల సమస్యలపైన దృష్టి సారించగలదా? ఎన్ని సమస్యలున్నాయి, ఎన్ని విషయాలున్నాయి, ఒక్క నిమిషమన్నా ఆలోచించగలుగుతున్నారా? ఇప్పటి వరకు సీరియస్గా మాట్లాడుకుందాం. ఒక చిన్న కామెడీ బిట్ మీ దృష్టికి తీసుకొస్తాను నేను. చూడండి, అలవాట్లో పొరపాటు అనేది ఒకటి ఉంటుంది కదా, ఇదే బానిస బతుకుకి నిదర్శనం. ఒక్కసారి చూడండి.
ఇదేమి రాజ్యం, ఇదేమి
విన్నారా? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. అలవాట్లో పొరపాటుగా తమ పార్టీకి సంబంధించిన నాయకుడికే పాలాభిషేకం చేస్తూ ఉన్న వాస్తవాలను వెల్లడించే పరిస్థితి. ఇదే లోపల మనిషి కథ. ఈ లోపల మనిషి గురించి ఇంకా బోల్డన్ని కబుర్లు చెప్పుకుందాం మరో ఎపిసోడ్లో. అంతవరకు సెలవు, నమస్తే. కానీ తప్పకుండా ఆలోచించాల్సిన అవసరం ప్రజలకు ఉంది సుమా. మన లోపల మనిషిని జాగృతం చేయాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. ఆలోచిస్తారు కదూ. మళ్ళీ కొన్ని సమస్యలతో మీ ముందుకు వస్తాను. నమస్తే.
మనిషి ఓ లోపలి మనిషి ఎంత తేడా మీ ఇద్దరి మనిషి ఓ లోపలి మనిషి ఎంత తేడా మీ ఇద్దరి మనిషి ఓ లోపలి.